ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. Amaravati రాజధాని ప్రాంతంలో అన్స్టాపబుల్గా 24x7 day and night కంటిన్యూస్గా పనులు జరుగుతున్నాయి. డే టైంతో పోల్చుకుంటే నైట్ టైం పనులు కొంచెం స్లోగా జరిగినాయి. ఏంటంటే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ దగ్గర వర్క్ ఫ్లో అయితే కనిపిస్తుంది. నేను ఈ వీడియోలో డే టైంలో పనులు ఎలా జరుగుతున్నాయో, అలాగే నైట్ టైం ఎలా జరుగుతున్నాయో, నేను ప్రతి ఒక్క ప్రాజెక్ట్ దగ్గర డే అండ్ నైట్ పనులు కంటిన్యూస్గా ఎలా జరుగుతున్నాయో మీకు ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో మీరు డే టైంలో సీడ్ యాక్సెస్ రోడ్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. లాస్ట్ టైంతో పోల్చుకుంటే సీడ్ యాక్సెస్ రోడ్ ఏంటంటే ప్రెసెంట్ ఫేజ్ 1లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, పవర్ లైన్స్ కానీ వాటికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే గ్రీనరీని కూడా మధ్యలో బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకు ముందుతో పోల్చుకుంటే నైట్ టైం మీరు చూడండి, seed access road night view ఎలా కనిపిస్తుందో. లాస్ట్ 5 ఇయర్స్ ఏంటంటే నైట్ టైం అసలు లైట్లు కూడా సరిగ్గా ఉండేవి కాదు. ప్రెసెంట్ లైట్లన్నీ వేయడంతో చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలాగే Amaravati లో ఉన్న అన్ని రోడ్స్కి లైటింగ్ ఉంటే ఎలా ఉండిద్దో కూడా మీరు ఆలోచించవచ్చు. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో డే టైంలో సీడ్ యాక్సెస్ రోడ్ ఎలా ఉంది, అలాగే నైట్ టైంలో ఎలా ఉందో మీరు డీటెయిల్గా చూడొచ్చు. నైట్ టైం ఈ సీడ్ యాక్సెస్ రోడ్ మీద ట్రావెల్ చేస్తే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అంటే రోడ్డు చాలా విశాలంగా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి ఐకానిక్ టవర్స్ అనమాట. డే టైంలో ఐకానిక్ టవర్స్ దగ్గర ఇక్కడ నాన్ స్టాప్గా పనులు అయితే జరుగుతున్నాయి. టవర్స్ దగ్గర ఏంటంటే రిటైనింగ్ వాళ్ళకి సంబంధించిన పనులు, అలాగే ఒక చోట ఏంటంటే ఎంటీ బ్లాక్స్ నిర్మాణ పనులు కానీ అవన్నీ చేస్తున్నారు. రీసెంట్గానే టవర్ 5 దగ్గర ఏంటంటే టవర్ క్రేన్కి సంబంధించిన మెటీరియల్ కూడా వచ్చింది. ఈ 5 టవర్ల దగ్గర పనులు జరుగుతున్నాయి. నైట్ టైం మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క టవర్ దగ్గర లైటింగ్ ఏర్పాట్లు చేసుకొని నైట్ టైం కూడా ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే చేస్తున్నారు. ఈ 5 ఐకానిక్ టవర్స్ దగ్గర మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క టవర్ దగ్గర లైటింగ్ ఏర్పాటు చేసుకొని పనులు అయితే జరుగుతున్నాయి. ఈ వీడియోలో మీరు చూడండి, లెఫ్ట్ సైడ్ డే టైంలో ఎలా ఉంది, అలాగే రైట్ సైడ్ వైపు నైట్ టైం ఎలా ఉందో. లెఫ్ట్ సైడ్ పనులు జరుగుతున్నాయి, ఇంకా రైట్ సైడ్ నైట్ టైంలో కూడా ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇది ఐకానిక్ టవర్ 5 అన్నమాట. ఈ 5 దగ్గర రీసెంట్గానే టవర్ క్రేన్కి సంబంధించిన మెటీరియల్ అయితే వచ్చింది. ఆ టవర్ క్రేన్ దాదాపు 42 టన్నుల కెపాసిటీతో అయితే ఉంటుంది. అలాగే ఏంటంటే ఫ్యాబ్రికేషన్ యార్డ్ని కూడా రెడీ చేస్తున్నారు ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన డయాగ్రిడ్ని రెడీ చేయడం కోసం. అలాగే ఇది Happynext project. Happynext project day టైంలో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ హ్యాపీనెక్స్ట్ ప్రాజెక్ట్లో ఏంటంటే ఇప్పుడు ఆ పైలింగ్కి సంబంధించిన వర్క్స్ చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. బేస్మెంట్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఏంటంటే పైలింగ్కి సంబంధించిన కాంక్రీట్ పోయడం కానీ అవన్నీ చేస్తున్నారు. ఇంకా కొన్ని టవర్స్కి పైలింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి.
డే టైంలో అయితే చాలా స్పీడ్గా పనులు చేస్తున్నారు. అలాగే నైట్ టైం కూడా మీరు చూడొచ్చు, పనులు అయితే ఎక్కడ ఆగకుండా కంటిన్యూస్గా డే అండ్ నైట్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క టవర్ దగ్గర ఇక్కడ లైటింగ్ ఏర్పాట్లు చేసుకొని పనులైతే చేస్తున్నారు. అలాగే ఇక్కడ మీరు చూడండి, డే అండ్ నైట్ ఎలా కనిపిస్తుందో మీకు. లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోలో డే టైంలో ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ దగ్గర, అలాగే నైట్ టైంలో ఎలా ఉందో. డే అండ్ నైట్ కంటిన్యూస్గా పనులు ఎక్కడ ఆగకుండా జరుగుతున్నాయి. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ నిర్మాణ పనులు వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి అసెంబ్లీ అన్నమాట. అసెంబ్లీ డే టైంలో ఎలా ఉందో చూడండి. ప్రెసెంట్ అసెంబ్లీ నిర్మాణానికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం ఇంతకు ముందు ఏంటంటే ఆ మట్టి పరీక్షలు అయితే చేశారు. అవన్నీ కంప్లీట్ అయిపోవడంతో ఇప్పుడు ఆ పైలింగ్కి సంబంధించిన మిషనరీ భారీ ఎత్తున తీసుకొచ్చి పైలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఇది నైట్ టైము. నైట్ టైం కూడా లైట్లు ఏర్పాట్లు చేసుకొని నైట్ టైం కూడా ఈ అసెంబ్లీ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. దాదాపు 104 ఎకరాల్లో ఈ అసెంబ్లీ బిల్డింగ్ అయితే వస్తుంది. ఇక్కడ పైలింగ్ మిషనరీస్ అవన్నీ మీరు చూడొచ్చు. అలాగే కొన్ని క్రేన్లు కూడా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డే టైంలో ఎలా ఉందో, రైట్ సైడ్ నైట్ టైంలో ఈ అసెంబ్లీ ఏరియా ఎలా ఉందో మీరు డీటెయిల్గా చూడొచ్చు. ఈ అసెంబ్లీ నిర్మాణ పనులు వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే ఈ All India Service Officers towers అన్నమాట. ఈ towers almost out side structure మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ టవర్స్కి సంబంధించి ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన వర్క్స్ కానీ అవన్నీ చేస్తున్నారు. అలాగే ఇదే నైట్ టైం అన్నమాట. ఏఎస్ టవర్స్ నైట్ టైం మీరు చూడొచ్చు. టవర్స్ ఇంటర్నల్ లైటింగ్ అన్ని ఏర్పాటు చేసుకొని ఇంటర్నల్ వర్క్స్ అయితే చేస్తున్నారు. మరి కొన్ని నెలల్లో ఈ పనులు కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ Amaravati లో ఏ ప్రాజెక్ట్ ఓపెన్ అయిద్దని అడుగుతున్నారు. నాకు తెలిసి నెక్స్ట్ ఈ టవర్సే ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ పనులన్నీ దాదాపు కంప్లీట్ అయిపోవడానికి వచ్చినాయి. లెఫ్ట్ సైడ్ వీడియోలో మీరు డే టైంలో ఈ టవర్స్ ఎలా ఉన్నాయి, నైట్ టైంలో ఎలా ఉన్నాయి డీటెయిల్గా చూడొచ్చు. అలాగే ఈ బంగ్లాస్ అనమాట. ఈ బంగ్లాస్కి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇక్కడ దాదాపు 100 బంగ్లాస్ నిర్మిస్తున్నారు 33.36 ఎకరాల్లో. ఈ బంగ్లాస్ నిర్మాణ పనులు వచ్చేసి కేఎంవి అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళే చేస్తున్నారు. కంటిన్యూస్గా పనులు చేస్తున్నారు. చాలా వరకు బంగ్లాస్కి సంబంధించిన వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. నైట్ టైం కూడా మీరు చూడొచ్చు. కొన్ని బంగ్లాస్ దగ్గర ఏంటంటే లైటింగ్ ఏర్పాటు చేసుకొని పనులు అయితే చేస్తున్నారు. నైట్ టైం మీరు రాజధాని ప్రాంతంలో చూడొచ్చు, చాలా ప్రాజెక్ట్స్ దగ్గర లైటింగ్లు అయితే ఉన్నాయి. కొన్ని బంగ్లాస్కి ఏంటంటే ఇంటర్నల్ వర్క్స్ చేస్తున్నారు.
ఈ 100 బంగ్లాస్‌లో ఏంటంటే secretary bungalows, principal secretary bungalows అయితే ఉంటాయి. సెక్రటరీ బంగ్లాస్ 75 ఉంటే, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ 25 ఉంటాయి. అలాగే ఇంకో 15 బంగ్లాస్ వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ పక్కనే నిర్మిస్తున్నారు. మొత్తం 115 బంగ్లాస్ అనమాట ఇయన్నీ. ఇక్కడ మీరు ఎన్ఐడి, విట్ యూనివర్సిటీ చూడండి. డే టైమ్‌లో, నైట్ టైమ్‌లో ఎలా కనిపిస్తున్నాయో. లెఫ్ట్ సైడ్ వీడియోలో డే టైమ్‌లో ఎలా ఉన్నాయి, నైట్ టైమ్ మీరు చూడొచ్చు. లైట్‌లన్నీ ఆన్ చేసిన తర్వాత ఎలా కనిపిస్తున్నాయో. ఈ 2 యూనివర్సిటీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రెజెంట్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు యూనివర్సిటీల్లో. విట్ యూనివర్సిటీలో దాదాపు 30,000 మంది స్టూడెంట్స్ అయితే చదువుకుంటున్నారు. నైట్ టైమ్ విట్ యూనివర్సిటీ చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా కనిపిస్తుందో. ఇంకా ఈ యూనివర్సిటీలో ఇంకా కొన్ని బిల్డింగ్స్ నిర్మాణ పనులు కూడా చేసుకుంటున్నారు ఇంటర్నల్‌గా. అలాగే ఇది గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. లెఫ్ట్ సైడ్ వీడియోలో డే టైమ్‌లో ఎలా ఉంది, అలాగే నైట్ టైమ్ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. డే టైమ్‌లో పనులు జరుగుతున్నాయి. అలాగే నైట్ టైమ్ కూడా పనులు కంటిన్యూస్‌గా చేస్తున్నారు. ఇక్కడ కొన్ని ఫ్లోర్స్‌లో మీరు చూడండి, లోపల లైటింగ్ ఆన్ చేసుకొనుంది. అంటే ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి లోపల. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ మొత్తం 6 టవర్స్ ఉంటాయి. మొత్తం 720 ఫ్లాట్‌లయితే ఉంటాయి. ప్రతి ఒక్క ఫ్లోర్‌కి 10 ఫ్లాట్‌లయితే వస్తాయి. అలాగే కొన్ని టవర్స్‌కి ఔట్ సైడ్ పెయింటింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. డే టైము అలాగే నైట్ టైమ్ డిఫరెన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ వర్కర్స్ అయితే చేస్తున్నారు పనులు. అలాగే ఇవి వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. ఈ gazetted officers towers, group D officers towers రెండు వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళైతే చేస్తున్నారు. వీటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి డే టైమ్ జరుగుతున్నాయి. అలాగే నైట్ టైమ్ కూడా జరుగుతున్నాయి. లెఫ్ట్ సైడ్ వైపు మీరు చూడండి డే టైమ్‌లో, అలాగే నైట్ టైమ్ చూడండి. ప్రతి ఒక్క టవర్ దగ్గర లైట్లు ఆన్ చేసుకొని పనులైతే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం 8 టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. 4 టవర్లు వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టైప్ 1 ఆఫీసర్స్ కోసం 4 టవర్లు, టైప్ 2 ఆఫీసర్స్ కోసం 4 టవర్లు, మొత్తం 8 టవర్లు అయితే నిర్మిస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి టిటిడి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అన్నమాట. ఇది డే టైంలో ఎలా ఉందో, నైట్ టైంలో ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఈ టెంపుల్లో ఎక్స్టెన్షన్ వర్క్స్ కూడా త్వరలోనే స్టార్ట్ అవ్వబోతున్నాయి. దాదాపు 260 కోట్ల రూపాయలతో మహారాజగోపురం, అలాగే దాని చుట్టూ 3 గోపురాలు అయితే కడతారు. పెద్ద పెద్ద గోపురాలు. అలాగే మాడ వీధులు గాని అయన్నీ నిర్మిస్తారు. ఏపీసీఆర్‌డీఏ బిల్డింగ్ కూడా మీరు చూడండి. డే టైమ్‌లో ఎలా కనిపిస్తుంది, అలాగే నైట్ టైమ్ ఎలా కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. డే టైమ్‌లో ఏంటంటే అందరూ ఎంప్లాయీస్ అందరూ వచ్చిన తర్వాత కార్లు మొత్తం చూడొచ్చు ఎలా ఉన్నాయో. అలాగే నైట్ టైమ్ మీరు చూడండి, లైట్లన్నీ ఆన్ చేయడంతో ఎలా కనిపిస్తుందో.
అలాగే ఇవి వచ్చేసి ఎన్‌జీఓ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ఎన్‌జీఓ ఆఫీసర్స్ టవర్స్ వర్క్స్ కూడా నైట్ టైమ్ జరుగుతున్నాయి. డే టైము చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. నైట్ టైమ్ కూడా అక్కడక్కడ పనులు జరుగుతున్నాయి టవర్స్ దగ్గర. ఈ టవర్స్ నిర్మాణ పనులు దాదాపు 1000 మంది వర్కర్స్ అయితే చేస్తున్నారు. 21 టవర్లు మొత్తం 1968 ఫ్లాట్లు అయితే ఉంటాయి. వీటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎల్‌ఎన్‌టి కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి మొత్తం టవర్స్ వ్యూ మొత్తం చూడొచ్చు. నైట్ టైం చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా కనిపిస్తుందో. చివరి వరకు లైటింగ్ మొత్తం ఆన్ చేసుకొని ఎలా కనిపిస్తున్నాయి టవర్స్ అన్ని. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.